హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే నల్గొండ వెళ్ళానండి. అక్కడ లతీఫ్ సాబ్ గుట్ట దగ్గర ఉర్సు జరుగుతుంది. ఉర్సు నేనెప్పుడు చూడలేదండి, చూద్దామని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గుట్ట చూసే వరకు పైకి ఎక్కాలనిపించింది నాకైతే. నేనైతే కింద కొబ్బరికాయ కొట్టి మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేశాను. ఎక్కనైతే ఎక్కిందండి కొంతవరకు అయితే, తర్వాత నా వల్ల కాలేదు, ఆయాసం అనేది వచ్చేసింది నాకైతే. చాలా మెట్లుంటాయి మమ్మీ, నువ్వు ఎక్కలేవని మా పాప ముందే చెప్పింది. అయినా నేను వినిపించుకోలేదు. నేను ఎక్కకపోవడం ఏంటి అని నేనైతే పట్టుదలతోనైతే ముందుకు వెళ్ళాను. ఇంకా నేను ఆయాస పడుకుంటూ పైకి ఎక్కుతుంటే మా పాప నవ్వుకుంటూ వీడియో తీస్తుంది. అక్కడ వాతావరణం అయితే చాలా బాగుందండి. చుట్టూ గ్రీనరీ, మధ్యలో నడుచుకుంటూ వెళ్ళడం అయితే చాలా మంచిగా అనిపించింది. కానీ ఓపిక లేకుండా ఉంది నాకైతే. నల్గొండ ఉరుసుకైతే ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు ఇక్కడ చూడ్డానికైతే. చాలా బాగుంటుందండి. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. చిన్నగా మెట్లెక్కుతూ కొంత దూరం అయితే వెళ్ళాను. మళ్ళీ వెనక్కి నేను కిందికి వెళ్ళిపోదాము అనుకున్నాను, నా వల్ల కాలేదు. అక్కడ ఉన్న వాళ్ళైతే మధ్య వరకు వచ్చిన తర్వాత కిందికి వెళ్ళకూడదమ్మా, ఎలాగో వచ్చినావు కదా పైకి వెళ్ళండి అని అన్నారు. మధ్యకి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తేనైతే ఇలా కనిపించిందండి నల్గొండనైతే. ఇంకా పైకి వెళ్ళిన తర్వాతనైతే చుట్టుపక్కల ఉన్న ఊర్లు కూడా కనపడతాయండి. అక్కడ అంత హైట్లో ఉంటుంది గుట్టనైతే. మాకంటే వెనుక వచ్చిన వాళ్ళ అసలు పైకి వెళ్ళారండి. నేనైతే పైకి ఎక్కలేకపోయాను.
మెట్లు.
కొద్దిగా హైట్లో ఉండడం వల్ల ఎక్కడానికి కొంచెం ఇబ్బంది అయిందండి. నాకే కాదు అందరికీ అలాగే అనిపించింది. వాళ్ళు ఏంటంటే కొంచెం తొందరగా వెళ్ళారు. నేనైతే ఇక్కడ కూర్చుంటూ మధ్య మధ్యలో ఇంకా రెస్ట్ తీసుకుంటూ వెళ్ళాను పైకి అయితే. ఎట్టకేలకైతే పైకి చేరుకున్నాం మేమైతే.